విజయవాడను ఇంకా వరద ముంపు వీడలేదు. కృష్ణమ్మ శాంతించిన ఇళ్లలోకి చేరిన వరద నీరుతో ప్రజలు ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. ప్రకాశం బ్యారేజీకి వరద బాగా తగ్గినా కొన్ని కాలనీలు జలదిగ్బంధంలోనే ఉన్నాయి. విజయవాడలో వరద సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. చివరి వరద బాధితుడి వరకు ఆహారాన్ని అందించాలనే లక్ష్యంతో ఆహారం పంపిణీ చేస్తున్నారు. గన్నవరం విమానాశ్రయం నుంచి నిన్న 4 చాపర్లు, 2 చేతక్ల ద్వారా 46,950 కిలోల వండిన ఆహారం, బిస్కెట్లు, మంచినీరు, మందులు, పాలు పంపిణీ చేయగా ఇవాళ 2 చాపర్లు, ఒక చేతక్ హెలికాప్టర్ ద్వారా 7,175 కిలోల ఆహార పదార్థాలను వరద బాధితులకు అందించారు. చిట్టినగర్ ముంపు ప్రాంతాల్లో AP వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, మాచర్ల ఎమ్మెల్యే బ్రహ్మానందరెడ్డి ట్రాక్టర్లో పర్యటించారు. బాధితులకు ఆహారం, పాలు, తాగునీరు అందజేశారు. ఇందిరాగాంధీ స్టేడియం నుంచి పాలు, బిస్కెట్లు, తాగునీటి పంపిణీని మంత్రి కొల్లు రవీంద్ర, విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ పర్యవేక్షించారు.